హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు Murali tech in Telugu YouTube channel. ఈ వీడియోలో YSR చేయూత పథకానికి సంబంధించి అర్హత గల లబ్ధిదారులకి బెనిఫిషరీ అవుట్రీచ్లో Ekyc చేయాలి. ఈ Ekyc ఏ విధంగా చేయాలనేది స్టెప్ బై స్టెప్ అయితే చూద్దాము. ముందుగా ఈ బెనిఫిషరీ అవుట్రీచ్ యాప్ యొక్క లింక్ని ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత మరొక ముఖ్య గమనిక ఏంటంటే, అర్హత గల లబ్ధిదారులు వారికి దగ్గరలో ఏ సచివాలయం ఉన్నా ఆ సచివాలయానికి వెళ్ళి Ekyc అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ సెర్చ్ బై ఆధార్ అనే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏ ఒక్క లబ్ధిదారులైనా వాళ్ళకి అందుబాటులో ఉన్న ఏ సచివాలయానికైనా వెళ్ళి Ekyc చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక ముందుగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రభుత్వ పథకాలకు సంబంధించి మన యొక్క Whats App group అయితే ఉంది ఫ్రెండ్స్. దాంట్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి మన గ్రూప్లో జాయిన్ అయ్యండి ఫ్రెండ్స్. ఓకే, ఇక డెమో ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, యాప్ని ఇన్స్టాల్ చేసుకొని లాగిన్ అయిన తర్వాత మనకి ఏ విధంగా కనిపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ చూస్తారు కదా, YSR చేయూత ఆప్షన్ అయితే కొత్తగా ఇవ్వడం జరిగింది. దాంట్లో మనం Ekyc చేయాలి. ఇక్కడ చూస్తారు కదా, ఈ YSR చేయూత అనే ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ YSR చేయూత ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రెండు రకాల ఆప్షన్లు అయితే చూపించడం జరిగింది. ఒకటి అక్నాలజ్మెంట్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించి, తర్వాత Ekyc. మనం కొత్త లబ్ధిదారులకి Ekyc చేయాలి కనుక ఈ Ekyc ఆప్షన్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే మరలా రెండు రకాల ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. వాటిలో బెనిఫిషరీ డీల్స్ డీటెయిల్స్ అని ఒకటి, రెండోది వచ్చేసి సెర్చ్ బై ఆధార్. ఈ రెండు రకాల ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, ఇప్పుడు ముందుగా బెనిఫిషరీ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. అంటే ఇక్కడ ముందుగా సెలెక్ట్ సెక్రటరియట్ కోడ్ అని ఉంది కదా, అక్కడ మన సచివాలయం యొక్క కోడ్ చూపించడం జరుగుతుంది. దాన్ని క్లిక్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సెలెక్ట్ క్లస్టర్ ఐడి, ఇక్కడ వాలంటీర్ యొక్క క్లస్టర్ ఐడి అనేది ఎంచుకోవాలి. ఎంచుకుని తర్వాత సబ్మిట్ బటన్ మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేయగా ఆ వాలంటీర్ క్లస్టర్లో అర్హత పొందిన వారు, ఈ YSR చేయూతకి అర్హత పొందిన వారి లిస్ట్ అయితే కనిపించడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళల్లో ఒక పేరునైతే ఎంచుకొని మనం Ekyc చేయాలి. ఇక్కడ మనం ఒక పేరు మీద ఎంచుకోగానే బెనిఫిషరీ నేమ్ చూపించడం జరిగింది. తర్వాత బెనిఫిషరీ యొక్క ఆధార్ నెంబర్ లాస్ట్ చివరి నాలుగు అంకెల ఆధార్ నెంబర్ చూపించడం జరిగింది. తర్వాత ఆ పథకం పేరు అనేది చూపించడం జరిగింది. ఇక్కడ వచ్చేసి సెలెక్ట్ బై ఇక్కడ వచ్చేసి సెలెక్ట్ బెనిఫిషరీ స్టేటస్ దగ్గర లైవ్, డెత్ రెండు రకాల ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఆ లబ్ధిదారులు చనిపోయినట్లయితే డెత్ అని ఎంచుకోవాల్సి ఉంటుంది. బ్రతికే ఉన్నట్లయితే లైవ్ అని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ capture selfie image of volunteer or secretariat employee with beneficiary, అంటే బెనిఫిషరీతో వాలంటీర్ లేదా సెక్రటరీ సచివాలయ సిబ్బంది కలిసి ఫోటో దిగాలి. వాలంటీర్ లేదా సచివాలయ సిబ్బంది వీళ్ళిద్దరు ఎవరితోనైనా కానీ లబ్ధిదారులు ఫోటో దిగాలి. ఓకే, ఆ ఫోటో మీద అయితే ట్యాప్ చేయగానే ఇట్లా కెమెరా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఫోటో క్యాప్చర్ చేసుకోవాలి.
ఇక్కడ డివైస్ కనెక్ట్ చేసి చెక్ బాక్స్ ఉంది కదా, దాని మీద అయితే టిక్ మార్క్ ఇవ్వాలి. టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత ఫైనల్గా బయోమెట్రిక్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత తంబు అయితే వేయించాలి. ఇట్లా ఈ విధంగా అర్హత గల లబ్ధిదారులకు ఈ Ekyc అనేది చేయవలసి ఉంటుంది.